ప్రభునందు ప్రియమైన వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామం పేరిట మీ అందరికీ శుభాలు నేను పలుకుతా ఉన్నాను. యేసుక్రీస్తు జీవాధిపతి, ఆయన సర్వశక్తిమంతుడు. యేసుక్రీస్తు జీవాధిపతి, జీవాధిపతి, జీవాధిపతి అయిన యేసుక్రీస్తు లాజరు నిద్రించిన సమయంలో చెప్పిన ఒక అద్భుతమైన మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త 11వ అధ్యాయం 11వ వచనములో రాయబడిన మాట, మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు, అతని మేలు కొలుప వెళ్ళుచున్నాను అని రాయబడింది. నేనంటాను, మృతునందించువాడు ఆయనే, బ్రతికించువాడును ఆయనే, గాయపరచువాడు ఆయనే, స్వస్థపరచువాడు ఆయనే. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయంలో 39వ వచనంలో ఈ మాట రాయబడింది. మృతునందించువాడను బ్రతికించువాడను నేనే, గాయపరచువాడను స్వస్థపరచువాడను నేనే అని యెహోవా సెలవిచ్చుచున్నాడు అని రాయబడింది. మానవుని ద్వారా మరణం వచ్చింది కనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానమును కలిగెను అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయంలో 21, 22 వచనాల్లో మనం చదువుతాం. పునరుత్థానుడు, జీవప్రదాత యేసుక్రీస్తే. యేసుక్రీస్తు జీవాధిపతి, యేసుక్రీస్తు జీవాధిపతి అని నేను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఆయన జీవాధిపతి అని మనందరము కూడా విశ్వసించాలి. మీ జ్ఞాపకం ఉందా? యేసు ప్రభు పునరుత్థానుడైనప్పుడు దూత ఇచ్చిన సాక్ష్యం, సజీవుడైన వానిని మీరు మృతులలో ఎందుకు వెతుకుచున్నారు అని ప్రశ్నించాడు. యేసు ప్రభు సజీవుడు, ఆయన నిత్యుడు, మనము అనిత్యులము. కనుక నిత్యుడైన దేవుని మనము చేరాలంటే అనిత్యులమైన మనము ఈ దేహమందుండగా ప్రభువుకి ఇష్టలముగా మనం జీవించాలి. జీవాధిపతి యేసుక్రీస్తు వారు పరిశుద్ధ గ్రంథములో ఇచ్చిన స్టేట్మెంట్స్, ఆయన ఇచ్చిన సాక్ష్యాలు మనం ఆలోచన చేస్తే యోహాను సువార్తలో, క్రొత్త నిబంధనలో యోహాను సువార్తలో పలుమార్లు I am, నేనే, నేనే, నేనే అనే మాట పలుమార్లు పరిశుద్ధ గ్రంథములో, జీవ గ్రంథంలో మనం చూస్తాం. ఉదాహరణకు కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. జీవాహారము నేనే అన్నాడు. నేను లోకమునకు వెలుగును, గొర్రెల పోవు ద్వారము నేనే అన్నాడు. నేను మంచి కాపరిని, గొర్రెలకు మంచి కాపరిని అన్నాడు.
పునరుత్థానమును జీవమును నేనే అన్నాడు. మార్గము, సత్యము, జీవము నేనే అన్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో నిజమైన ద్రాక్షవల్లిని నేనే అన్నాడు. నేనే, నేనే, నేనే. కనుక ప్రభు ఎంత స్పష్టంగా చెప్తా ఉన్నాడు. ఆయన జీవాధిపతి, మార్గము, సత్యము, జీవము ఆయనే. ఆయన అంగీకరిద్దాం. ఆయనను మన హృదయంతరంగాల్లోనికి జీవాధిపతి అయిన యేసుక్రీస్తును స్వీకరిద్దాం. జీవాధిపతి అయిన యేసుక్రీస్తును మనం అనుసరిద్దాం. మనము జీవము కలిగిన సజీవ సంఘముగా మనం వర్ధిల్దాం. అట్టి దీవెన, అట్టి కృప త్రియేక దేవుడు మనకు అనుగ్రహించి మనలను నిండారుగా దీవించునుగాక. ఆమేన్. May God bless you.